పెద్దలందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఎంతో పరిపాలన అనుభవం ఉన్నటువంటి డాక్టర్ పివి రమేష్ గారు మనతో ఉన్నారు. రాజకీయ పార్టీ నాయకులు, సిపిఐ, సిపిఎం తదితర పెద్దలంతా కూడా ఉన్నారు. రాష్ట్ర రాజకీయాలు, చట్టబద్ధ పాలన, ఈరోజు ఈ టాపిక్ ఎందుకు పెట్టాము ఇక్కడ ఉన్న వారందరికీ కూడా తెలుసు. భారత రాజ్యాంగం దేశంలో పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని రాజ్యాంగ పరిషత్తులో చాలా చర్చ జరిగింది. మన దేశంలో ఏ తరహా పాలన ఉండాలి, పార్లమెంటరీ ప్రజాస్వామ్యంతో పాటు బహుళ రాజకీయ పార్టీలు, ఇప్పుడు అమెరికా లాగో రెండు పార్టీలే ప్రధానం కాకుండా అనేక మల్టీ పార్టీ సిస్టమ్ అని బహుళ రాజకీయ పార్టీల వ్యవస్థ ఈ దేశంలో వచ్చింది. సహజం కూడా, ఎందుకంటే భారతదేశంలో భిన్నత్వం ఉన్నప్పుడు బహుళ రాజకీయ పార్టీలు ఉంటాయి. అందులో భాగంగా ఇవాళ జాతీయ పార్టీలు, ప్రాంతీయ పార్టీలు అధికారం కోసం పోటీ పడటం ఇది చాలా సహజమైనటువంటి. మనం మొదటి 30-40 ఏళ్ళు పరిశీలించినప్పుడు రెండు అంశాలు మనకు కనపడతాయి. ఒకటి, ప్రజాస్వామ్య విలువల్ని గౌరవించడం రాజకీయ పార్టీ. జవహర్లాల్ నెహ్రూ ముఖ్యంగా, జవహర్లాల్ నెహ్రూ ఖచ్చితంగా సభకి హాజరయ్యేవాడు. సభలు జరిగిన అన్నాళ్ళు ఆయన గంట కూడా మానేవాడు కాదు. మీరు గనక రికార్డ్స్ పరిశీలిస్తే ప్రతిపక్షాలు చెప్పిన దాన్ని స్ఫూర్తిగా తీసుకునేవాడు. ఆ రోజు తెలుసు కదా, యోధాను యోధులు ఉన్నారు లోక్సభలో, రాజ్యసభలో. పుచ్చలపల్లి సుందరయ్య, ఏకే గోపాలన్, హిరేన్ ముఖర్జీ, రామ్ మనోహర్ లోహియా, వీళ్ళందరూ జవహర్లాల్ నెహ్రూని విధానపరంగా చాలా తీవ్రంగా విమర్శించేవాడు. వాటన్నిటిని ఆయన అంతే స్పోర్టివ్గా తీసుకుని సమాధానాలు చెప్పడం మనం చూసి, అంటే నిజమైన ఒక పార్లమెంటరీ విలువలు జరిగినాయి. మన రాష్ట్ర శాసనసభలో కూడా మనం పరిశీలన చేస్తే తెలుగుదేశం అధికారంలోకి వచ్చేదాకా కాంగ్రెసే అధికారంలో ఉంది, మన అందరికీ తెలుసు. సంజీవ్ రెడ్డి, దామోదరం సంజీవయ్య, ఆ తర్వాత కాసు బ్రహ్మానందరెడ్డి, ఆ తర్వాత జలగం వెంగళరావు, వీళ్ళంతా కూడా ముఖ్యమంత్రులు అయ్యారు. ప్రతిపక్షాల్లో కూడా యోధాన యోధులను మనం చూసాం. పుచ్చలపల్లి సుందరయ్య గన్నవరం నియోజకవర్గం నుంచి 2-3 సార్లు 4 సార్లు గెలిచాడు. వావిలాల గోపాలకృష్ణయ్య సత్తెనపల్లి నుంచి గెలిచి, తరిమెల నాగిరెడ్డి, గౌతు లచ్చన్న, సివికే రావు అని ఆయన ఎప్పుడు కాకినాడ నుంచే ఇండిపెండెంట్ గా గెలుస్తూ ఉండే. అలాగే మనకు vijayawada నుంచి చలపతిరావు గారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళే కావచ్చు. వీళ్ళందరూ కూడా శాసనసభలో మాట్లాడటం, వాళ్ళ స్పీచ్లన్నీ ఇప్పుడు రికార్డ్ అయ్యి ఉన్నాయి. అప్పుడప్పుడు శాసనసభలో ఆ లైబ్రరీకి వెళ్ళి కూర్చుని వాళ్ళ స్పీచ్లు చదివేవారు. ఎంతో హోందాగా, ఎంతో అద్భుతంగా రాష్ట్రం కోసం వాళ్ళు ఆ స్పీచ్లు చేయటం మనం చూసాం. అంటే ఒక నిజమైన పార్లమెంటరీ ప్రజాస్వామ్యం. పార్లమెంటరీ ప్రజాస్వామ్యం లక్షణం ఏంటి? అధికార పార్టీ ఉంటుంది, ఖచ్చితంగా ప్రతిపక్షాలు ఉంటాయి. ప్రతిపక్షాలు బాధ్యతాయుతమైన విమర్శలు చేస్తూ ఉంటాయి, వాటిని అధికార పార్టీ స్వీకరించాలి. ఇది మొదటి 30-40 ఏళ్ళు మనకు కనపడుతుంది స్పష్టం. రెండో లక్షణం ఏం కనపడుతుందంటే ఆ రోజుల్లో నిజాయితీ. నేను ఈ మధ్య రామచంద్రపురంలో చెలికాని స్టాలిన్ గారి ఇంటికి వెళ్ళా. ఒక వాళ్ళ ఫాదర్ ఉపన్యాసం ఉంటే ఇవ్వటానికి, వాళ్ళ ఫాదర్ చెలికాని రామారావు గారని, ఆయన కాకినాడ నుంచి తొలి లోక్సభ సభ్యుడు. ఆయన ఇంట్లో గోడ మీద తొలి లోక్సభ సభ్యుల ఫోటో అలా వేస్తుంది. నాకు కొంత ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఆ సభ్యులందరి పేర్లు రాస్తుంది. జవహర్లాల్ నెహ్రూ, రామ్ మనోహర్ లోహియా, ఏకే గోపాల్ అని పేర్లు. ఆ పేర్లన్నీ చూస్తూ ఈ 400 480 మంది, అప్పుడు 480 మంది అనుకుంటా సుమారు, వీళ్ళలో ఎవరు అవినీతి పరులు ఉన్నారు అని ఎత్తుక్కుంటూ వెళ్తే ఒక పేరు కూడా కనపడదు. అంటే నాకు తెలిసిన నాలెడ్జ్. ఈరోజు 543 మంది పేర్లు వేసి ఏం వెతకాలి మనం, ఇందులో ఎవరైనా నీతివంతులు ఉన్నారా అని చెప్పి. అంటే అసలు లేకుండా కొంతమంది కమ్యూనిస్ట్ పార్టీ సభ్యులు వాళ్ళు వీళ్ళు ఉండొచ్చు. అందుకని ఆ రోజుతో పోల్చినప్పుడు ఈ రోజు రెండు కనపడుతున్నాయి. ముఖ్యంగా ఆర్థిక సంస్కరణలు ప్రారంభమయ్యాక ఈ దేశంలో కార్పొరేట్ రాజకీయాలు వచ్చేసి, అన్నీ మనం కార్పొరేట్ ఆసుపత్రులు అంటున్నాం, కార్పొరేట్ విద్య అంటున్నాం. అవన్నీ కార్పొరేట్ అయ్యాక రాజకీయాలు ఊరుకోవు కదా. ఇప్పుడు కార్పొరేటైజేషన్ ఆఫ్ పాలిటిక్స్, రాజకీయాలు కూడా కార్పొరేటైజ్ అయిపోయి. అందులో భాగంగా ఏం జరిగింది, ఇవాళ రెండు మార్పులు మనకు కనపడుతున్నాయి. మొదటి మార్పు క్రోనీ క్యాపిటలిజం, ఆశ్రిత పెట్టుబడిదారీ విధానం. ఇవాళ రాజకీయాలను నిర్దేశిస్తుంది క్రోనీ క్యాపిటలిజం. ఆశ్రిత పెట్టుబడిదారీ విధానం అంటే మనకు తెలుసు, పెట్టుబడి పెడతారు, లాభాలు ఆర్జిస్తారు, వాటి కోసం కొంత ప్రయత్నం చేస్తారు. ఆశ్రిత పెట్టుబడిదారీ విధానంలో అది పెట్టుబడి పెట్టేది ఏం లేదు. అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు తమ చుట్టూ ఉన్న వాళ్ళకి బెనిఫిట్స్ పంచుతూ ఉంటారు. ఏ రూపంలో? మైనింగ్ రూపంలో, శాండ్ రూపంలో, భూముల రూపంలో, సెజ్జల రూపంలో. ఈ రాష్ట్రంలో సెజ్జల పేరుతో ఎన్ని వేల ఎకరాలు పంపిణీ కాదు, అది ఎన్ని వేల ఎకరాలు అన్యాక్రాంతం చేశారు. నేను శాసనమండలి సభ్యుడిగా ఉన్నప్పుడు కాకినాడలో ఒక సెజ్కి IT SEZ పెడతా ఉంటే 120 ఎకరాలు ఇచ్చారు. హౌస్ కమిటీలో నేను కూడా వెళ్ళా. ఆ 120 ఎకరాలు ఆయన చిన్న చిన్న రైతులందరిది పోగేసి ఆ సెజ్ పెడతా ఉన్న ఆయనకి ఇచ్చారు. అందులో సెజ్ లేదు, కానీ అది తీసుకున్న ఆయన ఇందులో 100 ఎకరాలు రియల్ ఎస్టేట్కి చేసి అమ్మేసి మిగిలింది కొంత బ్యాంకులో. ఈ రకమైనటువంటి మనం చూస్తున్నాం. అందులో భాగమే మన చుట్టూ ఈరోజు ఏం జరుగుతుందో చూస్తాం. కాబట్టి క్రోనీ క్యాపిటలిజం వచ్చాక ప్రజాప్రతినిధులు ఎవరు ఉండాలి? 100 కోట్లు ఖర్చు పెట్టేవాడు లోక్సభకి, 50-60 కోట్లు ఖర్చు పెట్టేవాడు శాసనసభ. వాడు గెలిచాక వాడి పని ఏంటి? సంపాదించడమే కదా. కాబట్టి క్రోనీ క్యాపిటలిజం విధానాలను వ్యతిరేకించకుండా, కార్పొరేటైజేషన్ ఆఫ్ పాలిటిక్స్ని వ్యతిరేకించకుండా దీన్ని మనం చేయాలి. ఇక రెండో విషయం, మన రాష్ట్రంలో ఏం జరుగుతుందో మనం చూస్తాం. నేను కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు కొన్నాళ్ళు శాసనమండలి సభ్యుడిగా ఉన్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, tdp వీళ్ళిద్దరూ పోటీ పడుతున్నప్పుడు కూడా శాసనమండలి సభ్యుడిగా కొన్నాళ్ళు ఉన్నారు. భిన్నమైన పార్టీలు ఉంటాయి. ఆ గౌరవించుకోవటం, ప్రతిపక్షాలు చెప్పేది వినటం, అది కంప్లీట్గా మన రాష్ట్రంలో పూర్తిగా డిసప్పీర్ అయిపోయింది. ఈరోజు ఈ రెండు పార్టీలు కూడా రాష్ట్రానికి సంబంధించి కనీస పార్లమెంటరీ ప్రజాస్వామ్య విలువలు పాటించకుండా రాజకీయాల్లో ఎవరో ఒకరు గెలుస్తారు, వాడతారు. 5 ఏళ్ల తర్వాత యోధాను యోధులు ఓడిపోవడం మనం చూసాం. ప్రజాస్వామ్యం అనుకున్న లక్షణం అది. విన్స్టన్ చర్చిల్ అని ఆయన రెండో ప్రపంచ యుద్ధంలో బ్రిటన్ గెలిపించాడు. యుద్ధం అయిపోయాక జరిగిన ఎన్నికల్లో ప్రజలు ఆయన్ని ఓడించారు. మనం చూసి ఇందిరాగాంధీని ఓడించారు, ఎన్టీ రామారావుని ఓడించారు. గెలుపోవటములు అనేది ప్రజాస్వామ్యంలో ఒకసారి అందులోకి వచ్చాక స్వీకరించగలగాలి, స్వీకరిస్తారు. కానీ ఈరోజు మన రాష్ట్రంలో చూస్తే రెండు రాజకీయ పార్టీలు కూడా వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు, వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు కనీసం చట్టాన్ని గౌరవించకపోవడం, కనీసం పార్లమెంటరీ విలువల్ని గౌరవించకపోవడం మనం చూసి గత ప్రభుత్వం ఉన్నప్పుడు చూసాం. గత ప్రభుత్వంలో ప్రతిపక్షాలని గేలి చేయటం, అప్పుడు telugu desam party ప్రతిపక్షంలో ఉంది. వాళ్ళ ఆఫీసుల మీద దాడి చేయటం, ఆ దాడి చేయటాన్ని నాయకుడు ఆమోదించటం, ఇదంతా అలా చేశారు కాబట్టి వాడగొట్టారు ప్రజలు. విధ్వంసక పాలన అన్నారు, 11 సీట్లకు పరిమితం చేశారు. ఎందుకు 11 సీట్లకు పరిమితం అయిన దాని నుంచి నువ్వు గుణపాఠం నేర్చుకోవాలి కదా. ఇవాళ ఆయన ఓడిపోయాడు, వీళ్ళు గెలిచారు. మరి గెలిచిన తర్వాత వీళ్ళు కూడా దాన్ని పాటించాలి కదా, ప్రజాస్వామ్య విలువలను పాటించాలి కదా. కాబట్టి ఈ మొత్తంలో నష్టపోతుంది ప్రజలు. ఏమిటి, మన నెల రోజుల నుంచి లడ్డూ మీదే చర్చ జరుగుతుంది. ఈ రోజు ఒక ప్రధానమైన పత్రిక మీరు చూడండి, 3 పేజీలు ఉన్నాయి లడ్డూ గురించి. అది అంత పెద్ద ప్రజా సమస్య, ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఇందాక లక్ష్మణ్ ప్రాజెక్టులు, లక్ష్మణ్ రెడ్డి చెప్పిన వాటిలో కూడా నేను కొన్నింటిని వాళ్ళ ప్రాజెక్టులు నిర్మాణం చేయాలి. నువ్వు ప్రకాశం జిల్లాలో వెలుగొండ ప్రాజెక్ట్ ఎప్పుడు పూర్తి చేస్తావో చెప్పు. పోలవరం నిర్వాసితుల గురించి మాట్లాడు. మా గుంటూరు జిల్లాలో వరికపూడిశాల పూర్తి చేయాలి, దాని గురించి మాట్లాడు. లేకపోతే అక్కడెక్కడో విశాఖపట్నంలో 54 ఎకరాలు ఆక్రమించారు, దాని గురించి చెప్పు సమాధానం. ఇవేమీ చెప్పకుండా మాట్లాడకుండా ఉండటానికి ఇది ఒక సమస్య అన్నమాట. ప్రజలకి ఇది లడ్డూయే ప్రధానమైన సమస్య. ఆయన ఇంటి మీద ఈయన దాడి చేసేది ప్రధానం, ఈయన ఇంటి మీద ఆయన దాడి చేసేది ఇది ప్రధానమైన. కాబట్టి ప్రజా సమస్యలను పక్కదోవ పట్టించడానికి కూడా ఈ ప్రక్రియ దోహదపడుతుంది. ఈ మొత్తంలో నష్టపోతుంది ప్రజలే, ప్రజల ప్రయోజనాలే. అందుకని మనలాంటి వాళ్ళం పౌర సమాజం నుంచి చాలా స్పష్టంగా ఈ విధానాలను వ్యతిరేకి జగన్మోహన్ రెడ్డి గారు కూడా నేను స్పష్టంగా ఆయన మార్చుకోవాలి. నీకు 11 సీట్లు వచ్చినాయి, కానీ చట్టసభ అనేది నీకు ఒక వేదిక, నీ ప్రజా సమస్యలు చెప్పే వేదిక. నేను వెళ్ళను, నన్ను గుర్తించలేదు, వెళ్ళకపోవడం కరెక్ట్ కాదని భావించే వాళ్ళు నేను ఖచ్చితంగా అటెండ్ కావాలా, ప్రజా సమస్యలు మాట్లాడాలి, నీకు అవకాశం ఉంది. గుర్తించాలా నాయకుడిగా, గేటు దగ్గర దిగి నడిచి వెళ్ళాలి. వెళ్ళు, ఏమైతుంది? ఎంతమంది వెళ్ళలేదు. మామూలుగా ప్రతిపక్ష నాయకులు, మంత్రులు వాళ్ళ కారు డైరెక్ట్గా శాసనసభ దగ్గరికి వెళ్ళిపోతుంది. మా సభ్యులు గేటు బయట దిగి అక్కడి నుంచి నడుచుకుంటే వెళ్ళాం. ఇదేమన్నా అగౌరవమా? ఏముంది అందులో? కాబట్టి ఈ రెండు అంశాలు పౌర సమాజం నుంచి మనందరం తీవ్రంగా ఖండించాలి, అభివృద్ధి మీద దృష్టి పెట్టాలి. పార్లమెంటరీ ప్రజాస్వామ్య విలువలు ప్రతిపక్షము అధికార పక్షము ఎలాంటి పాత్ర వహించాలో అలాంటి పాత్ర ఈ రెండు పార్టీలు కూడా వహించాలి, డిమాండ్ చేయడానికి ఇది జరుగుతుంది. ఖచ్చితంగా పౌర సమాజంలో దీన్ని పెద్ద ఎత్తున మనం ప్రచారం చేద్దామని భావిస్తూ ఆ రెండు పార్టీలు కూడా తమ ధోరణి మార్చుకోవాలి అని చెప్పి కోరుతూ సెలవు.